నమస్తే అన్న,
నమస్తే చెల్లె గారు.
ఏమన్నా మస్తు జోష్లున్నావు?
జోసే చెల్లె, కేసీఆర్ బంధువు రైతు బంధువు అన్ని ఇస్తుండు మనకు, దళిత బంధువు ఇస్తుండు, రేషన్ బియ్యం ఇస్తుండు. ఈ మనకు అన్నిటికీ సౌకర్యం ఉంది కాబట్టి ఇప్పుడు కేసీఆర్కే ఓటు చెల్లె, అంతే ఫిక్స్ అంతే చెల్లిగా.
అంతే అంటారా? ఫిక్స్ అయ్యిగా. కాంగ్రెస్కి ఎందుకు ఓటేయ్యారు మళ్ళా?
కాంగ్రెస్ అరవై వేలు పరిపాలించినా కూడా మనకేమో ఆ రోజు పరిపాలించలేదు, మనకేమో రాలేదు. ఇవాళ కేసీఆర్ తొమ్మిది పది ఏళ్ళు తొమ్మిది ఏళ్ళు అంటే ఇప్పుడు అయిందనుకో, కొంచెం మనకు పడ్డది కాబట్టి దాన్ని బట్టి మేము కేసీఆర్కి ఫిక్స్.
పది సంవత్సరాలు అనుకోండి. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు Telangana వచ్చినప్పటి నుంచి ఏం చేసిండు ఏం చేసిండు అని చెప్పేసి అంటున్నారు కదా. మళ్ళీ నిజంగా Telangana వచ్చినాక మన Telangana ప్రజలకి కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఎలాంటి సౌకర్యాలు వచ్చాయి?
అది అడుగుతున్నావా? రైతు బంధువు, రైతు బీమా, దళిత బంధువు, ఈ కేసీఆర్ కిట్టు, ముసలి పింఛను, రేషను ఉచితము, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ సారిచ్చిండు కాబట్టి ఇవాళ ఎక్కడ ఏ పల్లె పోయినా ఏ ఊరికి పోయినా కూడా నా పెద్ద కొడుకు అంటే కేసీఆర్ అంటారు. కానీ ఇప్పుడు మన మన ఊత అనదు, పెద్ద మనుషులు అంటారు. ఎవరు ఎవరు చేసినా ఇప్పుడు నేను నాకు మా అమ్మ ఉంది, ఆ పింఛను వస్తుంది, ఎవరు కొడుకు అంటే నన్ను అడగదు, కేసీఆర్ నా పెద్ద కొడుకు అంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి పింఛను వస్తుంది, ఆ బియ్యం ఇస్తుంది కాబట్టి కేసీఆరే పెద్ద కొడుకు అంటారు వాళ్ళు. దాని మించి మటుకు కేసీఆర్కే ఓటమ్మా చెల్లె. నేను ఉన్న మటుకు ఉన్న చెప్తున్నా. నేను
ఎక్కడన్నా లోకల్ ఎక్కడ మీది? ఇక్కడేనా?
నేను నేను ఉండేది జవనర్లో, నా నాదే మల్లెపల్లి దేవరకొండ నాది.
మీది ఎక్కడ? దేవరకొండ.
నా నా ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ నాయక్.
ఓకే. ఏమైనా ప్రాబ్ అడుగుతారా ఏమైనా ప్రాబ్లమ్? ఎప్పుడెప్పుడు వెళ్తారు మీ సైడ్?
నాకు నేను ఎలక్షన్ అప్పుడు పోతారా, మధ్యలో మధ్యలో నేను పంట పొలాలు కాబట్టి పోతా.
వెళ్తారు.
ఇప్పుడు రైతు బంధువు నాకు వస్తుంది, అప్పుడు పోయి ఆ బ్యాంకులో పోయి తెచ్చుకుంటా. ఎందుకు ఉన్న ఉన్న చెప్ప తిని మన కడుపు పెట్టుకొని మనం అబద్ధం ఆడకూడదు బుజ్జి, అదే నా పద్ధతి. ఎందుకంటే కేసీఆర్కే మళ్ళీ ఆడే సీఎం, అదే కథ. ఈ revanth reddy ఎన్ని ఎన్ని విరిగినా కూడా వేస్ట్.
ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం Telangana లో భారీ సభలు జరగబోతున్నాయి, ర్యాలీలు జరగబోతున్నాయి. అంటే దాన్ని బట్టి చూస్తే Telangana లో కాంగ్రెస్ హవా నడుస్తుందా నడవదా?
కాంగ్రెస్ అంటే కష్టం కాని పని. ఏంటంటే యూత్ ఉంటుంది, ఒకరికి ఓటు ఉండదు, ఒకరికి ఓటు లేదు. ఊరికే యూత్ ఎందుకని ఎక్కడ పని పని ఉరుకొస్తారు అంతవరకు. ఆయనకి ఓటు హక్కు ఉందా తెలియదు, revanth reddy తెలియదు. ఊరికైనా బైకుల మీద రాలిపోతారు అంతవరకే. ఆయనకి ఓటు ఉందా లేదా తెలియదు. ఏ నాకు జనాభా వచ్చినా అంతవరకే, కానీ ఆయనకి ఓటు హక్కు చూసుకున్నోడే ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్.
అంతకు మించి ఏం లేదు బుజ్జి. అంతేగాని వీకే ర్యాలీకి వచ్చారు నాకు నాకు ఇంతమంది నాకు సపోర్ట్ అని చెప్పి అది అది గలుతం అనమాట.
అంటే కేసీఆర్ కి చాలా మంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కదా అన్న.
మాట్లాడతారు, ఎన్ని మాట్లాడినా కూడా ఆయన సైలెంట్గా ఉంటాడు. ఇటు అంటాడు, అట్టనే వస్తాడు.
అసలు తిరిగే లేదంటారా?
సభలో ఏమి ఇట్లా అంటాడు, ఆయన వస్తాడు. ఈ మూడోసారి సీఎం కేసీఆర్, ఆయన తిరిగే లేదు అసలు. ఆయన గద్దెదించాలనుకుంటే ఈ ప్రతిపక్షాలు కాదు, ఈ బీజేపీ వచ్చిన వేస్ట్, ఇక్కడ కాంగ్రెస్ వేస్ట్. లేదానికి ఎందుకు అయిపోయినా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటారు. ఎవరు పునః సత్యనారాయణ, ఈ మా నల్గొండ జిల్లా పేర్లు వస్తాయి కదా పడయి, వాళ్ళ కొట్లాడుకుంటారా. అందు విషయం వల్ల కాంగ్రెస్ రాదు. కాకపోతే revanth reddy మటుకు మాట్లాడుతున్నా, కానీ ఏదన్నా కానీ చెల్లా చెప్తున్నా, మళ్ళీ కేసీఆర్ ఆడు వస్తున్న మటుకు మాకు సాంప్రదాయం లేకపోతే మటుకు కాంగ్రెస్ వస్తే మటుకు అప్పుడు అరవై ఏళ్ళ వ్యవహారం ఎట్లా అయిపోయిందో పరిపాలన Telangana, మళ్ళీ అదే దుమ్ము అవుతుంది. కానీ ఏదో మన అన్నాడు ఇప్పుడు revanth reddy ఏమన్నాడు, మూడు గంటలు చాలే, మూడు గంటలు చాలే కరెంట్ అని చెప్పిండు.
అవును అవును
మూడు గంటలు మూడు గంటలు గంట ఎకరం పడుతుందా? వీడు కేసీఆర్ ఏమో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తుండు, మూడు గంటలు చాలని చెప్పిండు.
అవును.
మూడు గంటలు ఎకరం పడుతుంది, అది తప్పుడు చెల్లి. అది revanth reddy గారు క్షమించుకోవాలి సార్, మీ కూడా ఇగ్నోర్ చేస్తున్నా, నువ్వు చెప్పింది కూడా పద్ధతి కాదు అది. కాకపోతే మూడు గంటలు కాకపోతే ఈ ఇరవై గంటలు తీసుకొని ముప్పై ఆరు గంటలు ఇచ్చేసేయి, అట్లా పరిపాలన పాలించు. కానీ మూడు గంటలు సరిపోదు, కరెక్ట్ కాదని నేను అంటున్నా బుజ్జి.
సరిపోదు అన్నది కరెక్ట్ కాదు అంటే నార్మల్గా నాకు కూడా తెలియదు, నిజంగా పొలానికి ఎన్ని గంటల కరెంట్ అయితే సరిపోతుంది అన్న?
ఆరు గంటలు బుజ్జి, ఆరు గంటలు.
ఆరు గంటలు. ఆరు గంటలలో ఏమేమి వర్క్ చేస్తారు?
ఇప్పుడు మనం ఇంటికి పోతాం రా, ఇప్పుడు మోటార్ బంద్ చేసాం, ఆటోమేటిక్ మోటార్లు వచ్చినాయి బుజ్జి, ఆటోమేటిక్ ఎత్తుకుంటుంది కరెంట్ రాగానే.
అవును. ఓకే.
మనం పోయి తిని వస్తాం, మనం తిని రాగానే ఏం చేస్తామంటే పారిన పని చూస్తాం, అది మన కరెంటు పోతుంది. మనం పోయి మరికల్లా పోయి చూస్తాం, ఆడ మరి ఇంతవరకు వచ్చిందంటాం. ఇప్పుడు అది కాకుండా ఆటోమేటిక్ కరెంటు లేకుండా కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చాడు, కరెంట్ ఇచ్చేసాం, ఫుల్ సరిపోతుంది.
ఇరవై నాలుగు గంటలు ఫుల్ సరిపోతుంది.
ఇంకా నీళ్ళు పారిపోతున్నాయి ఆడగాలకు రైతులకు మొత్తం పక్కోనికి ఇచ్చి పారు దెంగుతుండు,
ఒకప్పుడు మన Telangana లో చూసన్నా నీళ్ళు అసలు నీళ్లు లేక భూములన్నీ ఎండిపోతుండే, ఇప్పుడు ఎట్లుంది మళ్ళీ?
ఎండిపోతున్నాయి. ఎండిపోయింది ఇదంతా మడిగిది, ఇది ఇది ఇదే చెప్తున్నా నేను.
ఓకే.
నేను వచ్చినప్పుడు Hyderabad వచ్చినప్పుడు ఇది మడిగిది, ఇదంతా కంకర రోడ్డు.
ఓహో.
అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇది, డొంక ఏరియా ఇది, ఏమి లేదు.
ఓకే.
గుడమ్మ తాగాలి, ఈ జనాల మీద ఇలా చంపాలి. అప్పుడు టీడీపీ ప్రభుత్వం, అప్పుడు అప్పుడు కాంగ్రెస్ టీడీపీ అప్పుడు, కాకపోతే కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు కానీ అంత పెద్దగా అది లేదనమాట.
ఓకే.
అప్పుడు ఏం చేసారు వీళ్ళు, టీడీపీ ఏం చేసింది, కాంగ్రెస్ ఏం చేసింది. లాస్ట్కి ఏమైంది, కేసీఆర్ వచ్చినాక మొత్తం టీడీపీ పోయింది, అంతా పోయింది.
అవును.
సార్ వచ్చింది కాబట్టి సార్కే గులాబీ అని నేను చెప్తున్నా బుజ్జి.
ఓకే అన్న, మళ్ళీ ఇంతగానం కేసీఆర్ గురించి ఫుల్ చెప్పేసినారు, అంటే ఉన్నది ఉన్నట్లే చెప్పినారు, చాలా మంది ఉన్నది ఉన్నట్లు చెప్తలేరు. అంటే చాలా మందికి ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కానీ, ఇప్పుడు నల్ల ప్రతి ఇంటింటికి నల్ల వచ్చినా కానీ ఏమి ఇచ్చిండో అని అంటున్నారు, కానీ కేసీఆర్ ప్రభుత్వం నుంచి నాకు ఇది ఒక్కటి వచ్చిందని చెప్పి ఎవరు అంటలేరు. మీరు చాలా జెన్యున్ గా చెప్తున్నారు. సరే, మీకు కేసీఆర్ ప్రభుత్వం నుంచి ఇంకేమేమి వచ్చాయి?
ఇంకేమొచ్చింది బుజ్జి? ఇంక అదే బుజ్జి, ఇంకేం రాలేదు.
రైతు బంధు.
రైతు బంధువు, రైతు బీమా, ఈ మంచినీళ్ళు, ఆడపిల్లకు కష్టం రాకుండా ఇంట్లోకి మంచినీళ్ళు తెచ్చిండు.
ఉమ్. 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 ఆ.
ముసలిళ్ళకి పింఛన్లు, ఇప్పుడు పింఛను ఇప్పుడు రెండు వేలు ఇచ్చిండు, ఇప్పుడు మూడు వేలు పెంచిండు.
ఉమ్. అవును. ఉమ్. కేసీఆర్ ప్ర- మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తా అంటున్నారు కదా.
నాలుగు వేలు ఇచ్చిన ఆయనకు ఓటు రాదని చెప్తున్నా కదా, రాదానికి వెయ్యరు ఓటు, ఇవ్వరు లేరు.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఒకటి ఇప్పుడు ప్రతిపక్షం ఉంది కరెక్ట్ అంటే మీరు మీరే కొట్లాడుకుంటారు. జానారెడ్డి మీరు, ఇప్పుడు సత్యనారాయణ, ఇక్కడ ఇలా మీరే, హనుమంతరావు, మీరే మీరే కొట్లాడుకుంటారు. మీ సమస్య మీ లేకుండా నువ్వు కే కేసీఆర్ మీద నీకు ఎందుకు నాకు అర్థం కాదు.
ఆ. ఆ.
నువ్వు కరెక్ట్ లీడర్ అయితే నువ్వు నిలబడేసి అసలు అసలు ఓరు నువ్వు నువ్వు టిడి మనిషి, అసలు revanth reddy నువ్వు టిడి మనిషి, నువ్వు ఓటు నోట దొరికిపోయిన కొడుకు నువ్వు.
ఆ. ఉమ్. ఆ.
అప్పుడు టిడిపోయిన మనిషి నుండు నువ్వు.
ఉమ్.
ఇవాళ Telangana కు వచ్చి ఇవాళ సంగతి అని చెప్పేసి ఈ టీడీ పోయింది కాబట్టి ఇవాళ Telangana కాబట్టి కరుసులు పోయినా ఏదో నీ పిచ్చి అతడు చేయగానే సోనియా గాంధీ అనగానే నేను అది మాట్లాడుతున్నా.
ఉమ్.
అది తప్పుడు వ్యవహారం సార్ గారు, revanth reddy సార్ గారు, కొడంగల్ గారు, నిమ్మలం చెప్తున్నా, మీ జాగ్రత్త సార్.
ఉమ్.
ఎప్పటికైనా కేసీఆర్ సీఎం సార్, మీకు విజ్ఞప్తి చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఉమ్. ఇంకొకటి అన్న, ఇప్పుడు కొత్తగా ఎలక్షన్స్ ఇప్పుడు ఓట్ వేసే వాళ్ళు ఉంటారు కదా స్టూడెంట్స్, ఇప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు? ఇప్పుడు చాలా మంది ఇప్పుడు పాకెట్ మనీ కోసం దానికోసం దీనికోసం అని చెప్పేసి ఎవరైనా పైసలు ఇస్తున్నారంటే ఈ పార్టీకి సపోర్ట్ చేస్తానని అంటారు కదా, దాని గురించి ఏమంటారు?
అది అంటారు అది అంటున్నారు కదమ్మా.
ఆ.
ఒకటేను మొన్న యూత్ ఎలక్షన్ అది ఏదో నోట్ ఇది అంట కదా, ఏదో పేపర్ లీకేజ్ అని పిల్లలకు అది చేసింది మొత్తం బీజేపీ వాళ్ళే, కాంగ్రెస్ లే.
అవునవును. ఉమ్.
కానీ కేసీఆర్ ఏం చేయలేదు, పట్టుకొని తన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఏదో ఎట్ట పోయి కేసీఆర్ని బోల్తా పెట్టాలి, మా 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 గద్దె మేము ఎక్కాలని ప్లాన్ చేస్తారు. కానీ అసలు గద్ద ముక్కోడు చేయడు, గద్ద ముక్కోడు మా కేసీఆర్ గారు గద్ద ముక్కోడు చేయడు.
ఆ. ఆ.
ఇటు దూరిస్తే మటుకు ఆ పక్క అది ఆడే ఇదే విషయం పక్క చెరువు అన్ని లేచి వెళ్ళా పిల్లలకు మొత్తం నేర్చుకునే పిల్లలకు మన పిల్లలకు అందరికీ కేసీఆర్ చల్లగా ఉంటే మనం నిమ్మ కూడా చెల్లె, నేను మటు దండం పెడతాను చెల్లె.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన వస్తే మటుకు ఇంకా డెవలప్ అవుతుంది.
ఇంకా డెవలప్ అవుతుంది.
ఇప్పుడు డెవలప్ అయింది బుజ్జి.
ఉమ్. అవును.
ఒకటి పూసుకొని బీజేపీ వచ్చింది అనుకో, తర్వాత నువ్వు బతకని నేను బతక, అసలు నువ్వు మీడ కూడా నువ్వు పట్టలేవు చంద్రయ్య.
ఉమ్. ఆ.
బీజేపీ వస్తే Hyderabad బీజేపీ వస్తే నువ్వు నువ్వు మీడ కూడా నువ్వు పట్టలేవు, పట్టలేవు.
మీరేం పెట్టలేను. ఆ. ఉమ్.
తంత్ర పట్టుకో మనం అంతరం ఏమి లేకుండా రాగోదు.
ఉమ్.
కాకపోతే రాష్ట్రం వల్ల కేంద్రం వల్ల కాంగ్రెస్ ఉన్న పర్లే, కానీ రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉండాలి.
ఉమ్. నమస్తే అన్న, thank you so much.
ఉన్న మాట చెప్తున్నా శీల.
Thank you అన్న. కరెక్ట్ కరెక్ట్ చెప్పినావు అన్న, కరెక్ట్ చెప్పినావు.